గూగుల్ సెర్చిలో pawan kalyan రికార్డు సృష్టించారు. ప్రపంచవ్యాప్తంగా నెటిజన్లు ఎక్కువగా వెతికిన రాజకీయ నాయకులలో A P deputy C M Pawan Kalyan number one స్థానంలో నిలిచారు. సినీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన జనసేనాని క్రేజ్ రోజు రోజుకు పెరుగుతోంది. ఇటీవల కాకినాడలో దొంగ బియ్యం పట్టుకున్న సందర్భంలో pawan kalyan అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ చెప్పిన సీజ్ the ship dialogue ఇప్పుడు అత్యధికంగా వైరల్ అవుతోంది. ఇంతింతై వటుడింతై అని ఎదుగుతున్న పవన్ కళ్యాణ్పై ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం.
pawan kalyan ఈ పేరు ఇప్పుడు సంచలనం. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశ విదేశాల్లో మారుమోగుతున్న పేరు. నిన్న మొన్నటి వరకు ఒక నటుడిగా, ఒక రాజకీయ పార్టీ అధినేతగా అందరికీ తెలిసిన pawan kalyan ఏపీకి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చింది. ఇప్పటికే ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామ్య పార్టీగా కొనసాగుతోంది జనసేన. ఏపీలో జగన్ ప్రభుత్వాన్ని గద్దెదింపడంలో pawan kalyan పోషించిన కీలక పాత్ర ఎవరూ కాదనలేని సత్యం. అసలు రాజకీయ నాయకుడే కాదన్నారు వైసీపీ నేతలు. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని ఎద్దేవా చేశారు. చివరికి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది వైసీపీకి. అంతటి దెబ్బ గతంలో ఎన్నడూ చవి చూడలేదు వైసీపీ. కాంగ్రెస్ నుంచి బయటకొచ్చినప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో కూడా పదహారు స్థానాలు గెలిచి వైసీపీ pawan kalyan దెబ్బకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేల కరిచింది. దీంతో pawan kalyan పేరు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. క్రమేణా అధికారం చేపట్టి పాలనలో పట్టు సాధిస్తూ తన శాఖపై పూర్తి అవగాహన పెంచుకున్నారు pawan kalyan. తాజాగా కాకినాడలో రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న షిప్ని సినీ ఫక్కీలో పట్టుకుని సంచలనం రేపారు. ఆ సందర్భంలో pawan kalyan అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ షీజ్ the ship అని చెప్పిన డైలాగ్ ప్రపంచవ్యాప్తంగా నెట్టింట మార్మోగింది. ఈ క్రమంలోనే ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా గూగుల్ సెర్చ్లో pawan kalyan రికార్డు సృష్టించారు. ప్రపంచవ్యాప్తంగా నెటిజన్లు వెతికిన రాజకీయ నేతల్లో pawan kalyan అగ్రస్థానంలో నిలిచారు. సినీ రంగంలో తనదైన ముద్ర వేసిన పవన్ రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేస్తున్నారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు, ప్రజా ప్రతినిధి చేయని పనులు చేస్తున్నారు. ఒక మంత్రి, ప్రజాప్రతినిధి నడి సముద్రంలోకి వెళ్లి ఒక షిప్ను పట్టుకోవడం దేశ చరిత్రలోనే మొదటిసారి జరిగిన సంఘటన. మరోవైపు ఏడాది ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకపోయినా ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. తన స్టామినా ఏంటో మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా నేషనల్ లెవెల్లో కూడా చూపించారు. మరి ఎలాంటి పాన్ ఇండియా సినిమా లేకుండానే నార్త్ ఆడియన్స్లో పవన్ కళ్యాణ్కి భారీ క్రేజ్ వచ్చింది. దీంతో పవన్ క్రేజ్ లోకల్ నుంచి నేషనల్ వరకు వెళ్ళిందని అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. కానీ ఇప్పుడు దీనికి మించిన కిక్తో పవన్ అభిమానులు గాల్లో తేలిపోతున్నారు. ఈసారి పవన్ నేషనల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రెండ్ అయ్యారు. ఈ రోజుల్లో సోషల్ మీడియాను ఉపయోగించని వారు లేరంటే అతిశయోక్తి కాదు. సోషల్ మీడియా జీవితంలో ఒక భాగంగా మారింది. సినిమాలు, వ్యాపారం, ఆరోగ్యం, సాధారణ వార్తలు ఇలా అనేక రకాల వార్తలను చూసేందుకు టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్ల కంటే సోషల్ మీడియానే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. మనం నిత్యం సోషల్ మీడియాలో ఏదో ఒక దానికోసం, ఎవరో ఒకరి కోసం వెతుకుతూనే ఉంటాం. మరోవైపు ట్రెండింగ్లో ఉన్న వారి కోసం ప్రపంచమంతటా నెటిజన్లు వెతుకుతారు. ఇలా ఈ ఏడాది గూగుల్లో అత్యధిక శాతం మంది మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గురించి సెర్చ్ చేసినట్లు గూగుల్ ప్రకటించింది. సినిమా, రాజకీయ వర్గాలను కలిపి చూస్తే గూగుల్ ట్రెండ్స్లో pawan kalyan అగ్రస్థానంలో నిలిచారు. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన స్థాపించిన జనసేన పార్టీ వంద శాతం స్ట్రైక్ రేట్తో విజయం సాధించడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడానికి pawan kalyan ప్రధాన కారణమనే మాట దేశవ్యాప్తంగా వ్యాపించింది. రీసెంట్గా సీజ్ the ship అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా దేశవ్యాప్తంగా వైరల్ కావడంతో pawan kalyan ఎవరు అని అత్యధిక మంది నెటిజన్లు వెతికారు. అసలు pawan kalyan ఎవరు? ఆయన చరిత్ర తెలుసుకోవడం కోసం ప్రపంచ నలుమూలల నుంచి అందరూ pawan kalyan అని కీవర్డ్తో గూగుల్లో సెర్చ్ చేశారు. ప్రముఖ సెర్చ్ ఇంజిన్ గూగుల్లో గ్లోబల్ లెవెల్లో అత్యధికంగా వెతికిన ఇండియన్ సినీ నటుల జాబితాలో pawan kalyan ఏకంగా వరల్డ్ వైడ్గా టాప్ టూ స్థానంలో నిలిచారు. దీంతో ఇప్పుడు పవన్ అంటే నేషనల్ కూడా కాదు, ఇంటర్నేషనల్ అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. హీరోలు, రాజకీయ నాయకుల కేటగిరీలో pawan kalyan మొదటి స్థానంలో, చిరాగ్ పాస్వాన్ రెండో స్థానంలో, నరేంద్ర మోదీ మూడో స్థానంలో, చంద్రబాబు నాలుగో స్థానంలో నిలిచారు. ప్రస్తుతం పవన్ తన భారీ సినిమా హరిహర వీరమల్లులో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇంకో పక్క ఓజీ సినిమాలో నటిస్తున్నారు pawan kalyan. తాజాగా గూగుల్ రిపోర్ట్తో pawan kalyan అభిమానుల్లో ఎన్నడూ లేని ఆనందం వెల్లివిరుస్తోంది. ముందు ముందు ఇంకా ఇలాంటి ఎన్ని రికార్డులు నెలకొల్పనున్నారో చూడాలి మరి.